కావేరి అయితే ఇంక చావు బతుకుల మధ్య ఉండి ఇంకా చిన్నీకైతే చిన్నీని అసలు ఏం చెయ్యాలా అని చెప్పనని తను అనుకుంటూ ఉంటే ఇంకా దేవుడే వాళ్ళిద్దరిని పంపించినట్టుగా గుళ్ళో పరిచయం అవ్వడం, అది కాస్త ఇంక ఏకంగా చ కావేరియే వాళ్ళ ఆటో కింద పడిపోవడం, వాళ్ళు వచ్చి వీళ్ళు ఏమైందమ్మా అని చెప్పని అడగడం, ఇంకా ఆఖరికి చూస్తే మీరే నా కూతుర్ని కాపాడాలి, మీ దగ్గరికి తీసుకెళ్ళాలని చెప్పని వాళ్ళని కోరడం, వాళ్ళైతే నీ అలాగే తీసుకెళ్తావమ్మా, ఇంత మంచి కూతుర్ని మాకెందుకు అంటావు, ఆ దేవుడి చిన్న ప్రసాదంగా అని చెప్పనంటే ఇదంతా ఒక కలగా అయితే జరిగిపోతుంది. ఇంకా చిన్నీకైతే అసలు ఏం అర్థం కాదు. గుళ్ళో కలు కనిపించినంత మాత్రాన వాళ్ళతోనే వెళ్ళిపోవాలా, అమ్మ నేను నిన్నే చూసుకుంటాను అని చెప్పనంటే కావేరి పరిస్థితి అయితే తనకు తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కువ ఎక్కువసేపు నేను బ్రతకను, ఈ లోపల నా కూతుర్ని ఒక సేఫ్ ప్లేస్కి పెట్టాలి, చిన్ని అయినా బ్రతకాలి నా కూతురు అని చెప్పని తను అనుకుంటుంది. కానీ చిన్ని ఏమనుకుంటుంది, మా అమ్మ చనిపోతూ ఉంటే ఇంక నేను నన్ను చంపేస్తారని ఎందుకు అనుకుంటుంది మా అమ్మ, నేను మా అమ్మతో ఉండాలి కదా అని చెప్పని ఒక పక్క తల్లి చనిపోతుంది అని చెప్పని తెలిసేటప్పటికీ ఇంకా కూతురు ఇంకెంత బాధపడుతుందో అంతకు వంద రెట్లు తనైతే బాధపడుతూ ఉంటుంది. దేవుడు ఎందుకు మాకు ఇలా చేశాడు, మా అమ్మని దూరం చేశాడు, మా నాన్న చూస్తే జైలు పాలు చేశాడు, ఇప్పుడు మా అమ్మేమో ఈ ఊరికే అసలు రావద్దు అంటుంది, నన్ను చూసుకుంటానని చెప్పిన మామయ్య ఏమో నాకు దూరం అయిపోయినాడు అని చెప్పని ఇంక వాళ్ళైతే తీసుకొని వెళ్ళి వెళ్ళి వెళ్ళిపోతూ ఉంటే ఇంక ఇవన్నీ గుర్తు తెచ్చుకొని కావేరిని వదలలేక అయితే వదిలి వదిలిపోతుంది. ఇంకా రౌడీలు అయితే ఉంటే అక్కడ చంపేస్తారని చెప్పనని వాళ్ళైతే ఇంకా కావేరికి కూడా మాటిస్తారు, అమ్మ నీ కూతుర్ని మా బిడ్డ లెక్కలోనే చూసుకుంటామని చెప్పి అనేటప్పటికీ ఇంకా ఆఖరి నిమిషంలో ఉన్న కావేరికి కూడా అయితే ఇంకా నా కూతురు సేఫ్గా ఉంటుంది, వీళ్ళు మంచి వాళ్ళేను అని చెప్పి అనుకుని ఉంటుంది. ఇంకా రౌడీలు వచ్చేసినారని చెప్పనని ఇంకా కావ్య చిన్నినైతే ఆటోలు ఎక్కించుకొని వాళ్ళైతే వెళ్తారు. ఇంకా చిన్నీకైతే కావేరిని వదిలి వెళ్తున్నంతసేపు తన ప్రాణం అంతా అక్కడే ఉంటుంది. మా అమ్మని అలా వదిలేసి వచ్చేసానే అని చెప్పనని, ఎందుకు మాకే ఇలా జరుగుతుంది, మా అమ్మ మా నాన్న నాకు ఆ విషయంలో నాకు సరిగ్గా చెప్పలేదు, ఆ మెమరీ కార్డు ఏమైంది అని అంతా ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు చందు వాళ్ళు కూడా మమ్మల్ని వదిలిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు అంటే అందరూ చనిపోతారా, నాతో స్నేహం చేసి అందరూ ఇలాగే చనిపోతారా అని చెప్పని ఇంకా తీసుకెళ్ళిన వాళ్ళ మీద కూడా అంతే కో కోపం అయితే పెంచుకుంటుంది. ఎందుకంటే తను ప్రేమగా ఉంటే వాళ్ళందరూ చనిపోతున్నారు, మా అమ్మ మా నాన్న కూడా దూరం అయ్యారు, చందు వాళ్ళు దూరం అయ్యారు, అలాగే సత్యమామయ్య చ దూరం అయ్యారు, అంటే వీళ్ళు కూడా వీళ్ళు కూడా నాకు ఇలాగే దూరం అవుతారు, మా అమ్మ చెప్పి వీళ్ళకి పంపించింది కదా అని చెప్పని తన మనసులో అయితే ఇంకా అనుకుంటుంది. ఈ ఊరికి వస్తే మా అమ్మ మా నాన్న మీద పగ తీర్చుకో, చంపిన వాళ్ళ మీద పగ తీర్చుకోవడానికి ఈ ఊళ్ళో నేను అడుగు పెట్టాలి అని చెప్పనని ఈ రాజమండ్రిలో అని చెప్పని గట్టిగా అయితే నిర్ణయించుకొని ఇంకా వాళ్ళతోనైతే వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళతో వెళ్ళిపోతున్నంతసేపు ఇంకా కావేరిని అలా చనిపోయింది ఏమన్నా చేస్తారేమో అని చెప్పి తన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా దేవా అయితే కావేరి చనిపోయిందని చెప్పని చాలా సంబరపడి తనైతే తీసుకొని మీరే దహనం చేసేయండి అని చెప్పనంటే ఇంకా చిన్నిని కూడా చంపినట్టుగా వాళ్ళు చూపించాలని చెప్పని రెండు శవాలను అయితే కాల్ చేసినట్టుగా అయితే చూపిస్తారు. ఇంకా అక్కడ ట్విస్ట్ ఏంటంటే కావేరి ఆఖరి కొన ఊపిరితో బతుకుండగానే అక్కడున్న వాళ్ళైతే తనని కాపాడతారు. ఇంకా ఆఖరి నిమిషంలో ఉండి తను అలా బుల్లెట్ తగిలేటప్పటికి ఇంకా తనైతే తను కూడా బతుకుతుంది, చనిపోదు.